Hi hi Madhu, hi hi.
Hello hi
ఓయ్ పిల్లలు, దీవెన్
Jeevan hi. ఇగో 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 అనాన్ అనాన్ అనాన్.
ఏంటి అందరు ఇక్కడ చేరారు? ఖమ్మం వెళ్తున్నారా? ఖమ్మం వెళ్తున్నారా? దేనికి సడన్గా ఇప్పుడు?
అమ్మవారి అమ్మని
ముత్యాలమ్మని పెట్టుకోవడానికా? ఓకే ఓకే, అందరు వెళ్తున్నారా? ఎలా ఉంది అమ్మకి? ఎలా ఉంది మధు?
బాగుంది
అమ్మని అమ్మవారిని చూసొస్తాం.
అమ్మా
రెండు రోజులకు ఒకసారి ఖమ్మం.
ఓకేనా? హెల్త్ కొంచెం టైం పడుతుందిలే కానీ
ఫిఫ్టీన్ డేస్ జాగ్రత్తగా ఉండమని చెప్పాను.
కంపల్సరీ ఏం బరువులు పట్టదు.
వీడియో వీడియో తీస్తాను, అరవకండి. యోధ అవుతులే.
ఏం చేస్తుంది సునీత ఇప్పుడు? టీ పెడుతుందా సునీత? సునీతగా ఒంటిలో వదలదు కారెక్కే వరకు.
కళ్ళు తిరిగినట్టు అయింది నాకు. అందుకే లటుకొని పడుకున్నాం కాసేపు, అర్ధగంట పడుకున్నాను.
మరి నేను తినమని కొంచెం డ్రై ఫ్రూట్స్ తినమని చెప్తున్నా నేను.
తిన్నా తిన్నా
కొంచెం దగ్గర పెట్టుకో డ్రై ఫ్రూట్స్.
ఏమో మేము నిన్న ఏమో తెచ్చదిగా కొన్ని ఇయ్యొచ్చుగా మరి కడుపులో ఆకలి.
కడుపులో ఆకలి.
అదే కడుపులో ఆకలి.
కడుపులో ఆకలి అవుతుందంట మధుకి.
అనాన్ యోధా అనాన్ అనాన్ మధుమామ
ఆ నాయన
ఏంటి ఏంటి ఏమన్నావు?
మధుమామ స్నాక్ అంటే తీసుకురావచ్చు.
నాయనా నాయనా ఆ నాయనా.
అమ్మని అడిగి అమ్మిస్తుంది పో.
ఏదినైనా
దీవెన్ మొన్న నైట్ ఎట్లా అట్లా ఎట్లా వెళ్ళిపోయినావు మొన్న నైట్ అసలు? నాన్న తీసుకెళ్ళిండా? పొద్దున్న మేము లేచి చూసరికి లేవంట ఇంట్లో.
వీడి కాలు చూసావా అత్త నువ్వు?
వాడికి
కాలు
ఏమైందిరా కాలు?
అదే.
ఏ చీ చీ, ఏం పడింది దాని మీద?
పడలే కాల్చ.
వస్తా బాగా అలా తేపో నా స్నాక్ అంట.
అవి లోపల పెట్ట మెత్తగా ఎత్తేవని మళ్ళీ ఇప్పుడు తీ.
ఆ.
చాయ్ చాయ్ చాయ్.
వామ్మో నాకొద్దు.
తాగొచ్చా మీరు?
తాగినే
సుంట టీ అయితే ఎంత బాగా పెడుతుందో మా ఉష అయితే.
జర్నీ ఎప్పుడు చేస్తావురా?
పొద్దున ఉషాకి టీ పోస్తే తెలుసా, నువ్వు కూడా టీ బాగా పెడతావు కానమ్మా, అమ్మ అయితే ఇంకొంచెం మరిగిస్తుంది అంటుంది ఉషా టీ.
ఎప్పుడు వెళ్దాం మరి? రోజు
పొద్దున ఉషాకి టీ పోస్తే, ఈ చూడు, టీ పోస్తే నువ్వు కూడా టీ బాగా పెడతావు కానమ్మా, పైన అమ్మ అయితే ఇంకొంచెం ఎక్కువసేపు మరిగిస్తుంది ఇంకా బాగుంటుంది అని అంటుంది.
ఆగను. మరి అర లీటర్ పాలు పావు లీటర్ అవ్వాలి.
అదే కదా, మరిగిచ్చి మరిగిచ్చి మరిగిచ్చి.
నీళ్ళు తీసినట్టు తీస్తుంది.
చేసినవి బిస్కెట్స్,
ఇగోండి నిన్న డ్రై ఫ్రూట్ షాప్లో తెచ్చినాయి అన్నమాట
ఏంటిది?
బిస్కెట్సా?
అవి, గోధుమ పిండి బిస్కెట్స్.
అప్పుడు వేసాను.
ఎంత బాగుంటుందో.
ఇది రాగి పిండితో చేసిన కారపూస.
అసలు కరకరలా అసలు ఎట్లుందో నార్మల్ కరపూసలానే ఉందమ్మా. వేరే ఇంత లేదు.
కానీ మళ్ళీ టూ డేస్ ఉండరా మళ్ళీ?
అమ్మో ఉన్నప్పుడు ఏదో వస్తున్నట్టు నువ్వు.
రాలేదా నిన్న? నిన్న షార్ట్ వీడియో తీయలేదా అసలు? నేను వచ్చేటట్టు ఉంటున్నావా నువ్వు?
అది బాగుంది అసలు, తేడా కూడా తెలియట్లే.
డింగు డింగున కారు డి.
వాళ్ళు నన్ను చూపిస్తున్నావే ఊకే, వాళ్ళు చూపించవా?
ఇగో స్నాక్స్ పంచుకుంటున్నారు, నిన్న తెచ్చిన స్నాక్స్ తీస్తున్నా.
పింక్ కలర్ తీసుకో.
స్నాక్స్ కి కాలేజ్ చెప్తున్నారు.
కదా. గ్రీన్ బీట్స్
ఏ, భలే ఉన్నాయి,
చూడంగానే గ్రీన్ బీట్స్ ఉన్నట్టే ఉన్నాయి అవి.
ఇవి కొన్ని డబ్బాల
భలే ఉన్నాయి
పెసలు
పోస్తుంది. ఇవి కొన్ని అవి దీంట్లో బఠానీలను అవి ఇవి కలిపి
పెసలు
ఇది రాయకూడదు.
బాక్స్ పట్టుకొస్తా.
అవి అన్నీ కలిపి
దీవెన వాళ్ళకి
దీంట్లో పోసుకొస్తా.
మరి బాగున్నాయి.
ఇవాళ మెసేజ్ వచ్చింది, స్కూల్లో అన్ని స్నాక్స్ ఏమి ఇంట్లో పెట్టొద్దు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్
మా బాగుంటాయి ఇవి, బాగుంటాయి. ఇవి ఏంటి తెలుసా? రాగి రాగి కార పూస ఇవి.
అంటే నేషనల్
అన్ని పెట్టాలి.
నా కళ నిన్నే వచ్చింది, అందుకే నిన్న తెచ్చాను.
వీడియోలో చెప్పిన.
మా అన్న బఠానీ డబ్బా మొత్తం తినేసింది తెలుసు ఒక్క రోజులోనే.
ఓ తినేసిందా?
ఏ బఠానీ?
ఏ కడుపులో గ్యాస్ ఫామ్ అయితే
మార్నింగ్ నుండి ఇందాక ఇంటికి వచ్చేసరికి బఠానీ.
ఏం కాదు, గ్యాస్ అయిపోయినప్పుడు యూజ్ చేస్తుంది.
బా గ్యాస్
ఇవేమో పచ్చెనగపప్పు నానబెట్టి చేసేసి భలే ఉన్నాయి.
నేను రంగేసానేమో అనుకున్నామా, రంగేలేదంట.
ఇది పట్టుకున్నాను.
పచ్చయి అట్లా ఉంటాయంట, పచ్చి ఫస్ట్
పచ్చవి నానబెట్టి వేయించినప్పుడు అట్లా వస్తాయి అవి పెసలు.
అసలు టేస్ట్ కూడా చూడలేదు.
కొంచెం
వీళ్ళనేది ఎక్కడ తింటున్నారు కరువు కాటకాలని.
వాళ్ళనే తీస్తున్నాయిగో,
ఇవి పెసలు దీవెన్
వాళ్ళు పంచుకున్నారు.
ఏం తినాలో అర్థం కావట్లే.
పట్టు బాగున్నాయి.
వద్దు నాన్న, నీకు వచ్చే అది చీమ వస్తుంది ప్లీజ్.
ఇది బాగానే ఉంది,
అరే నిన్న
ఓ ఇది వేరే
అది బాగానే ఉంది,
ఇది కూడా వద్దు, ఇది కూడా
షాప్లోకి వెళ్ళి అసలు ఏం
ఇది
వద్దు.
కొనాలో అర్థం కాలే
తీసుకో,
వేరే తెస్తాను,
ముందు.
ఎటు దాంట్లో
వేరే చీములు వస్తాయి.
ఇది బాగానే ఉంది, అది బాగుంది, ఇది పెట్టింది అక్క.
పప్పు ఏమి ఇయ్యకు వాడికి.
కానీ దేనికి దానికే మంచి టేస్ట్ ఉన్నాయి,
ఇంకెళ్ళాడు
మరి భలే ఉన్నాయి.
ఫ్రెష్గా ఉన్నాయి, మళ్ళా ఫ్రెష్గా ఉన్నాయి.
అయిపోతాయి మరి.
ఇవి నాకు
వాడికి ఏమి ఇయ్యకు.
మామిడి తాండ్రా.
మామిడి కాండ్రా.
మామిడి తాండ్ర
కానీ ఫ్రెష్గా కూడా ఉన్నాయి, స్టాక్ ఉన్నట్టు లేవు తెలుసా అసలు. మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి షాప్లో అక్కడ.
ఒక డబ్బాలో బఠానీలని అవి ఇవి కలిపి పోస్తా.
బాగున్నాయారా దీవెన అవి?
దీవెన్ నువ్వేం తింటావు?
వద్దు, చీమ వస్తుంది.
చాలా బాగున్నాయి కదా అవి.
నాకు ఇది కావాలి.
అవి అవి తింటా, అదొకటి తీసుకుంటాం. అవి తింటలే బిస్కెట్స్.
ఇల్లు కొన్ని పోసుకో.
పంచదార ఎక్కువ వేసింది సునీత టీలో, మరిగిచ్చి మరిగిచ్చి.
వేయలేదక్క నేను. పాలు చిక్క పాలు చిక్కగా పోసి ఉన్నాయని పోసా.
బాగా మరిగించి మళ్ళీ మరిగించి
మామకి ఇష్టం అంట అయ్యి.
ఉన్నాయన్నీ పాలు పోసి చిక్కగా పెట్టినా.
నేను అన్ని తిన ఎప్పుడైనా తింటారా? టీ అప్పుడప్పుడు తింటా. ఇగో
తీరదుకో తిను.
నాకే తెలుసు.
వచ్చిందా మామిడి తాండ్ర?
మొత్తానికి మధు వాళ్ళు కూడా వచ్చారు, ఇంత సందడిగా అయిపోయింది.
ఇవాళ తాగొచ్చురా,
ఇప్పుడు వాళ్ళు ఖమ్మం వెళ్తున్నారు.
బాగుంది కదా ఇది.
ఇవన్నీ ఇది పట్టుకుని కార్లో తింటాను.
చూస్తే నేను ఎట్లుంటా అనుకున్నాను.
డ్రై ఫ్రూట్స్ చిక్కి, రోజా ఇది ఒకటి
ఏవి నేను కూడా టేస్ట్ చూస్తావి.
డ్రై ఫ్రూట్స్ చిక్కి
పట్టుకుంటావా?
చిక్కీయా?
దీని పట్టుకెళ్ళి కార్లో మనం తినడానికి.
మీకు కావాలా? డాడీ
అల్లం పచ్చడి, అల్లం
అలా ఇదిగో
ఇందులో మినప్ మినప్పప్పు కూడా వేశారు, రాగి పిండితో పాటు మినప్పప్పు వేశారు.
పచ్చడి వచ్చింది బయట.
ఇది పట్టుకో, కార్లో తింటాను.
టైం పాస్కి తిన్నా.
మా అత్తయ్య అట్లే చేస్తుంది మినపప్పు, సేమ్ అదే
బాగున్నాయా?
మినప్పప్పు వేసి చేస్తారు రాగి పిండిలో.
ఫ్లేవర్ అత్తయ్య చేసినట్టుంది అప్పలు.
ఇగో పాపం కవితక్క వీడియో తీయండి.
అయ్యో అత్తకి
పక్కన
ఎవరు కవితక్క వీడియో తీయండి. కవితక్క
పక్కగా నాన్న
మీ మమ్మీకి నీకు ఇష్టం కదా అవి.
అలాగే ఎక్కువ ఇష్టం ఎప్పుడో ఒకసారి.
ఆనాడు మళ్ళీ తింటున్నాను, నాన్ స్టాప్ తింటున్నా అసలు. ఇది అది అబ్బాయి అవి
వద్దులే
బఠానీ తినద్దు ఎక్కువ.
మసాలాల దరిద్రం అవుతుందా
ఇది దీవెనకి ఇస్తే బాగా తినుకుంటూ వస్తుంది. అది అది పట్టుకో, కార్లో తిందావు అని.
ఏవి అవే? ఇవి కాలస్వామి
పచ్చి బఠానీ
కాదు, కారపూస ఎలా ఉందంటే ఆ వాము ఘాటు వల్ల మంచిగా అనిపిస్తుంది.
గ్రీన్ బఠానీ వాళ్ళు మినప్పప్పు కూడా వేసారు అందులో, మినపప్పు ఫ్లేవర్ తెలుస్తుంది.
వద్దా? నేను తాగనా?
అండ్ వాము
సేమ్ మా అత్తయ్య చేసినట్టే
ఈ అన్న
వాము
ఉంది.
బ్లాక్ ఎందుకు?
కూర్చో అక్క,
నువ్వు కూర్చో.
కూర్చో కూర్చో పర్లేదు, కూర్చో అక్క, అయిపోయింది.
ఏ కూర్చోరా.
యాభై ఏళ్ళు.
కాదు.
ఏయ్, ఏమనుకుంటున్నావే నువ్వు నన్ను?
ఇందో ఇది అదిరిపోయింది అసలు. ఇది నిజంగా.
సారీ, యాభై ఐదు.
ఇది మనకి ఈ కోడ ఇట్లా ఇట్లా కొట్టి కంటి తగిలింది అమ్మా అని ఇట్లా ముక్కు
కానీ బాగున్నాయి తెలుసా అక్కడ షాప్ లో అన్ని చాలా బాగున్నాయి, పెద్ద షాప్.
ఇట్లా పెట్టుకొని ఇట్లా అంటుంటే రావట్లేదు,
తగిలింది.
వద్దు నాన్న, అవి తినకు నాన్న,
పెడితే ముక్కు గుద్దుకుంది
ఇలా
పట్టని
బాగున్నాయి కదా, ఎక్కువ స్వీట్ లేకుండా.
కనిపిస్తుంది.
ఇది ఇది వస్తుంది అసలు.
నాకు
అది
కారం
ఇది మిస్ అయిపోయింది.
అది బాగుంది.
కలర్ అట్లుంది కానీ మంచిగా ఉంది కదా.
ఇక మీ ఆయన కలిపిండు.
చిక్కీ బాగుంది.
అంత తింటావు నువ్వు.
ఆహా, అంత తినని ఏం
చిక్కీ బాగుంది.
అది తినా.
చాక్లెటా?
బాగా
ఏహే.
చిక్కీ,
డ్రై ఫ్రూట్స్.
అన్ని
డ్రై ఫ్రూట్ చిక్కీ.
దేంట్లో కూడా బాగా తీసుకొస్తుంది.
బాదం బాదం చిక్కి, బాదం చిక్కి
దేంట్లో దేనొత్తా
బాగుంటుంది.
బాగా తీసి బాగా చేస్తుంది.
బాగుంది ఇది.
డాడీ ఏంటి డాడీ ఇటన్నా తినగండి కెమెరాకి.
ఇది బ్యాగ్
నాకే పెట్టాలి, అది పెట్టచ్చుగా కెమెరా.
మీరే ఉన్నారు.
పెట్టచ్చు.
నువ్వు వెళ్ళు నాగిని.
ఒకసారి తిను, ఎవరు తింటారు?
నువ్వే మొత్తం. ఏ బఠానీలు ఎక్కువ తినకే.
కౌంటర్.
ఏంటి?
అదేందో డబ్బా డబ్బా తీసుకు బిస్కెట్స్ అన్ని.
వద్దా అమ్మా,
నేనేంది బాగా.
కూర్చో.
నేను వెళ్ళవా కిందికి?
లిఫ్టేగా.
Thank you so much watching అండి. బాయ్.
బాయ్. వీళ్ళు ఇప్పుడు ఖమ్మం వెళ్తున్నారు. బాయ్.